1వ కొరింథీ 16వ అధ్యాయము 13వ వచనము. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. ఆలకిస్తున్నారా? పౌలు తన లేఖనాలలో చాలా చోట్ల కపట బోధల గురించి విశ్వాసులను హెచ్చరిస్తూ వచ్చాడు. మనుషులకు పాపవిముక్తి కలిగించి, విశ్వాసులను స్థిరపరచి అభివృద్ధి చేసే దేవుని సాధనము సత్యం. మనుషులకు నాశనము చేసేందుకు సాతాను ఉపయోగించే సాధనము అబద్ధాలు. క్రైస్తవ సంఘాలలో తప్పుడు సిద్ధాంతాలను ప్రవేశపెట్టేందుకు సాతాను కపట బోధలను ఉపయోగిస్తాడు. వారి ఉపదేశాల ఫలితాలను బట్టి మనము అలాంటి వారిని గుర్తించవచ్చు. ఎవరైనా అబద్ధ ఉపదేశాలను క్రైస్తవ సంఘాలలోనికి తేవటానికి ప్రయత్నిస్తే విశ్వాసులు చేయవలసినదల్లా ఒక్కటే, వారికి దూరంగా ఉండాలి. అలాంటి వారిని స్వీకరించకూడదు. వారితో సావాసము కూడా చేయకూడదు. ఉపదేశం చేసే అవకాశము కూడా వారికి ఇవ్వకూడదు.